హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ముప్పై ఏడవ నామం నిరాకార, నాలుగు అక్షరాల నామం. మనం దీన్ని మంత్రంగా చెప్పుకునేటప్పుడు ఓం శ్రీ నిరాకారాయై నమః అని చెప్పుకోవాలి. మనం ఇంతవరకు అమ్మవారి ఆకారాన్ని చాలా అందంగా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. చంపకా శోక పున్నాగ సౌగంధిక లసత్కచ సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకాస్థ శాతోదరి శరశ్చంద్ర నిభానన, ఇలా రకరకాలైనటువంటి పేర్లతో అమ్మ అందమైన ఆకారం గురించి వర్ణిస్తూ ఈ నామంలో మాత్రం మళ్ళీ నిరాకార అని చెప్పారు. అదేంటి, అన్ని నామాలు అమ్మని అంతగా వర్ణించి ఇప్పుడు ఉన్నట్టుండి నిరాకార అని తేల్చేశారేంటి అంటే, అమ్మవారి ఆకారానికి ఒక పరిమితి లేదు, ఆ నిరాకార సాకారాలకి భేదాలు లేవు. మనకి ఆకారం ఉంది, అమ్మవారికి కూడా ఆకారం ఉంది, కానీ ఆమె నిరాకార. ఈ భేదం తెలుసుకోవడానికి ఉపనిషత్తులే సరైనవి. ఇవన్నీ కూడా ఉపనిషత్తుల సారాంశంలోనే ఉంది. ఆమె మామూలుగా నిరాకార, నామం లేదు, రూపం లేదు. అకారస్య సగుణ రూపస్య కల్పితత్వాత్ నిరాకార అని ఉపనిషత్ చెప్తోంది. సగుణ రూపం యొక్క ఆకారం కల్పితం, ఆ కల్పన ఆవిడ కల్పించుకుంది. ఆవిడకి రూపకల్పన మనం చేయగలిగేంత స్థితి కాదు. ఆవిడ ఎలా కల్పించుకుందో ఋషులకి అలా దర్శించింది. ఆ దర్శనం తీసుకున్న ఋషులు ఆ అమ్మని అలా వర్ణించారు. ఆ వర్ణించిన దాన్ని మనం ఊహిస్తున్నాం. ఆ అసత్యాన్ని ఊహించకూడదు, సత్యాన్ని మాత్రమే ఊహించాలి. అంటే శాస్త్రం ఏది వర్ణించిందో ఆ రూపాన్ని మనం ధ్యానించాలి. శాస్త్రం మనకి నమ్మకం, ఋషికి మాత్రం శాస్త్రం ఒక అనుభవం. కాబట్టి అనుభవాన్ని బట్టి వారు వర్ణించారు, వారు వర్ణించిన దాన్ని బట్టి మనం ఊహించాము. మనం దాన్ని నమ్మితే కూడా మనం కూడా అనుభవంలోకి వెళ్ళగలం. ఋషి అనుభవాన్ని అందుకోవాలంటే అసలు విశ్వాసం ప్ర ప్రధానమైనటువంటి విధానం. ఈ నిరాకార అంటే ఆకారం లేనిది అని అర్థం కాదు. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకారానికి ఆవిడ పరిమితం కాదు అని మాత్రమే అర్థం. ఒక ఒక వస్తువుకి ఆకారం ఉంటుంది కానీ ద్రవ్యానికి ఆకారం ఉండదు.
మట్టితో చేసే పాత్ర వాటికి ఆకారం ఉంటుంది, కానీ మట్టికి ఆకారం ఉండదు. అట్లాగే ammavaaru ఆ మట్టి లాంటి వారు. మనం ఏ ఆకారంలో ఏ స్వరూపంలో అమ్మని ధ్యానిస్తే ఆ స్వరూపంలో అమ్మ మనకి సాక్షాత్కరిస్తుంది. పరబ్రహ్మ రూపంలో కూడా దైవానికి ఒక ప్రత్యేకమైన ఆకారం ఏమి ఉండదు. భక్తులు ఏ రూపంలో తలుచుకుంటే ఆ రూపంలో ammavaaru ఆకారం దాల్చి దర్శనమిస్తుంది. ఆ పరంజ్యోతి, అదే శక్తి, అదే ప్రణవం. ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క దేవత సృష్టికి మూలం అని చెప్తూ ఉంటారు. శివపురాణం చెప్తే శివుడే సర్వం అంటారు. విష్ణు పురాణం చెప్తే సర్వం మొత్తం అంతా కూడా విష్ణుమూర్తి అనే చెప్తారు. దేవి భాగవతం చెప్తే అమ్మను మించిన శక్తి ఏదీ లేదని చెప్తారు. అంటే వీళ్ళు ఒక రూపానికి పరిమితమైన వాళ్ళు కాదు, అన్ని రూపాల్లో ఉన్నది కూడా దైవమే. భక్తులు ఉపాసకులు ఏ స్వరూపాన్ని ధ్యానిస్తున్నారో వారికి సహస్రారంలో అదే స్వరూపంలో పరమాత్మ దర్శనం ఇస్తారు. అందువల్ల వారి భావనలో ఆ దేవతే సృష్టికి ఆధారభూతంగా కనిపిస్తూ ఉంటుంది. అందువల్లే ఎవరు ఏ ఉపాసన చేస్తున్నారో, ఎవరు ఏ సాధన చేస్తున్నారో వారికి ఆ రూపంలోనే సహస్రారంలో అమ్మ దర్శనమిస్తూ అదే రూపంలో వారు ఐక్యమైపోతూ బ్రహ్మానంద స్థితికి చేరిపోతారు. ఇక్కడ సాధన ఆగిపోతుంది. ఆ స్థితిని దాటి ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, ఇంతకన్నా ఇంకేం తెలుసుకోవాలి అంటే ఆ తర్వాత జరిగే సాధన వల్ల ఒక్కొక్క రూపంలో దర్శిస్తున్న దైవరూపం ఒక్కొక్క మాయ అని తెలుసుకొని అన్ని రూపాంతరాలకి మూలమైనటువంటి ఆది రూపంలో దర్శనం పొందడం వల్ల అటువంటి వాళ్ళు అసలు ఏ దేవత ఈ సృష్టికి మూలం అనే విషయం మీద ఒక్కో దేవత ఆకారాన్ని నిర్దేశించరు. అన్నిటా నిండి నిబిడీకృతమైనటువంటి పరంజ్యోతిలో తన రూపాన్ని కూడా అలాగే తనలోని ఆ జ్యోతి రూపాన్ని దర్శించుకోగలుగుతారు. అన్ని రూపాలలోనూ ఒకే రూపాన్ని దర్శించగలుగుతారు. ఆ విధంగా ఏ దేవుడు గొప్ప అని వాదించుకునేవారు భక్తులే కానీ సాధనలో అసలు పూర్తి స్థాయికి వాళ్ళు చేరుకోలేదు అని అర్థం. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకారానికి అమ్మ పరిమితం కాదు కాబట్టి అమ్మ నిరాకార. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.